శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఏం కూర చెప్పనా? మరి చేసేటప్పుడు ఎందుకు చూపించలేదు అనుకుంటున్నారా? కొన్ని కొన్ని అనివార్య కార్యాల వల్ల నేను చేసి చూపించలేకపోయాను చేసేటప్పుడు. అందుకు ఇప్పుడు చెబుతున్నాను, దీని విధానం చెబుతాను. నేను చేసి పెట్టినాడు మాత్రం మీకు ఎంత నచ్చితే మాత్రం ఎవరు చేసుకున్నానని చెప్పలేదు నాకు. అయినప్పటికీ నేను మీకు చేసి చూపిస్తాను, ఒక టైం వస్తుంది మళ్ళా. అప్పుడు చేసేసాను, అయిపోయింది. మా వారి క్యారేజీ సర్దేసి ఇచ్చేసాను కూడా. మరి నా వీడియోలన్నీ డిలీట్ చేసేసారు కదా. ఇలాంటి కూరలు చాలా Achamani Abiruchullo పెట్టడం జరిగింది, మీరు చూడటం జరిగింది. మరి అవన్నీ డిలీట్ అయిపోయి ఎవరో చేశారని అనకూడదు. అది ఎందుకంటున్నానో నాకే తెలియదు. మరి ఈ చెల్ల గురించి నాకు తెలియదు కదా, మరి నేనే డిలీట్ చేసేసుకుని ఉండొచ్చు, అలాగేదో జరిగి ఉండొచ్చు. పోనీలాంటి పోయినాయి అలా వీడియోలే ఏమీ కాదు కదా, మళ్ళా చేసేసి పెట్టేస్తాను. అది బాధ అనిపించింది. బాధ ఇది పెద్దోళ్ళకి బాధ ఉండకూడదు, చిన్నోళ్ళే బాధపడాలని ఉండదండి. బాధ ఎవరికైనా బాధ రావాలన్నప్పుడు వచ్చే తీరుతుంది. అది నా భాగం, అందులో నాకున్న భాగం నాకు వచ్చేసింది. ఆ బాధ బాధపడిపోయాను. మళ్ళీ ఇలా వీడియోలు చేసి పెడతాను, మీరు తప్పకుండా మరి సహాయపడుతున్నారు, సబ్స్క్రైబర్లో బాగా అవుతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఇలా అంటాం చేతగాని దాన్ని అనేటట్టు నేర్పించారు మీరే చక్కగా. మరి అలానే ఒక ఈ కష్టానికి ఫలితం 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఈ ఫలితం వస్తుంది అని ఎందుకంటే నేను యూట్యూబ్ చూసి అందరినీ అప్పుడు నాకు ఆశ కలిగింది, ఓహో ఇలా ఉంటుంది కదా, నాకు గుర్తింపు అనేది వస్తే ఇలా ఉంటుందని ఆశ కలిగింది. కానీ ఏమండి, ఎంత ఉన్నవాళ్ళైనా రూపాయి వస్తే చేదు కాదు కదా, వదులుకోరు కదా, కాదనుకోరు కదా, రావాలని కోరుకుంటారు కదా, కష్టంలో ఫలితం అనుకుంటారు కదా, కష్టానికి ఫలితం ఉంటుంది అనుకున్నానే కానీ ఇలాగా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదండి. వీడియోలు డిలీట్ ఇలా అయిపోతాయని నేను అనుకోలేదు. 4 సంవత్సరాల కష్టం ఇలాగా ఈ వీడియోల రూపంలో వృధా అయిపోతుంది అనుకోలేదు. కానీ మళ్ళీ వీడియోలు నేను చేసి పెట్టేస్తూ ఉంటాను, మీరు చూద్దరు. కానీ ఇది ములక్కాడ బంగాళదుంప, 4 బంగాళదుంపలు తీసుకున్నాను, 3 ములక్కాడలు తీసుకున్నాను. కూర అయితే ఎక్కువ చేశాను. సాయంకాలం మరి చపాతీయో ఏదన్నా టిఫిన్లో కూడా మా వారు కూర నంజేసుకుంటారండి. ఇది చపాతీకి రైస్కి కూడా బాగుంటుంది. మరి చేసేటప్పుడు చూపించలేదు కదా, చేసే విధానం చెప్పేనా. మరి ఉల్లిపాయ పచ్చిమిర్చి ఎర్రగా వేగిన తర్వాత మరి కట్ చేసుకున్న ములక్కాడ ముక్కలు బంగాళదుంప ముక్కలు వేసుకుని, మరి నేను నూరుకుని ఉంచుకున్నాను అన్నట్టుగా మరి మసాలా ముద్ద ఉంటుంది నాకు చేసుకుని, అది చేసి చాలా మాటలు Achamani Abiruchullo పెట్టాను. కొత్తగా పెట్టిన ఛానల్లో మొన్న పెట్టాను, మళ్ళా చేస్తాను, అప్పుడు Achamani Abiruchullo పెడతాను. మరి అన్ని వీడియోలు పోనీ కదా, మళ్ళీ మీకు నేను పెడతాను, ఎవరికన్నా ఉపకారం అవుతుందేమోనని. ఆ మసాలా ముద్ద ఒక స్పూన్ వేసుకున్నానా, 2 స్పూన్ల కారం, ఒక అర టీ స్పూన్ పసుపు, 2 స్పూన్లు ఉప్పు, అంతేనండి. కొద్దిగా నీళ్ళు వేసి, ఎక్కువ నీళ్ళు వేయకూడదు. కుక్కర్లో పెట్టాను, ఎందుకంటే ములక్కాడ గట్టిగా ఉంటుంది. పచ్చి బంగాళదుంప వేసాం, రుచి రావాలంటే బాగా ఉడకాలి. కుక్కర్లో ఒక కోత వేయించి తర్వాత కట్టేసి మళ్ళీ విజిల్ చల్లారాక ఈ కళాయిలో వేసి ఉన్న వాటర్ అంతా ఎగరబెట్టేస్తే మనం ఇలా వండుకున్న రుచే వస్తుంది అనమాట. ఇది ఒక చిట్కా. అందుకు నేను ఏం చేస్తాను, మళ్ళీ కళాయిలోకి తిరగబోసేసి చక్కగా మూత పెట్టేసి, మూత పెట్టను, ఆవిరిలో ఆ నీరు వెళ్ళిపోవాలి కదా. అప్పుడు ఇలా మనం ఇప్పుడు వండిన ఇలా వండినట్టుగా ఉంటుంది అన్నమాట. కుక్కర్లో లాగా నీళ్ళలాగా ఉండదు అన్నమాట. ఇది చక్కగా మనం రైస్లోకి చాలా బాగుంటుంది. మరి నీసు కూరలో చాలా ఇష్టంగా వండుకు తింటారు చాలామంది. అలాంటప్పుడు నీసు లేదు ఇవాళ మా మామూలు కూర తినలేము అనుకుంటారు చూసారా. అలాంటి వారు ఈ కూర వేసుకుని తింటే నీసు అక్కర్లేదు, ఇలా తింటే చాలు అనిపిస్తుంది అన్నమాట. నిజంగా నిజం, ఇలా చేసుకుంటే అలానే ఉంటుందండి. అలా చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా వండానండి ఈరోజు. చేసే విధానం చూపించడానికి కొంచెం టైం పడుతుంది నాకు. మళ్ళా వండే విధానాలు చూపించగలిగినప్పుడు చూపిస్తాను. నా వాక్ ఉంది, మాట్లాడి పెడతాను. మరి నేను కొన్ని చేయగలిగినవి చేసి పెడతాను. మీరు చూస్తున్నారు, ఆదరిస్తున్నారు, కానీ నేను రీచ్ అయ్యేది చేసేది మీరే. నేను ఎక్కడికి వెళ్ళాలో అక్కడ వరకు తీసుకెళ్ళవలసిందంతా మీరే, మీ వల్లే అవుతుంది. నేను బాధపడినా కూడా అలా బాధపడుతున్నాను కదా అని అలా పోనీలే అమ్మా అని అనలేదు అయిన వాళ్ళు. ఎందుకంటే ఇది ఆస్తావేజులు పోతేనే బాధ కదండి. అదే బాధ కాదండి. మనం ఏదన్నా పెంచుకున్న కుక్క పిల్ల తప్పిపోయిందనుకోండి ఎంత బాధపడతాము కదా. మనం పెంచుకునేది ఏదన్నా ఏదో ఒక కోడో కుక్కో ఎంతో బాధ కలుగుతుంది. మనం ఇష్టంగా చూసుకునేది సరుకుండేది ఏమైందో ఎందుకయిందో అని బాధపడతాం. అంతెందుకు ఓ చెవు దుద్దో కాల పట్టానో పడిపోయింది అనుకోండి, మరి చాలా బాధపడిపోయి ఏడుస్తాం. దానికి మించినవి మన దగ్గర ఉంటాయి. అయినా ఆ సరుకు కోసం ఏడవా అంటే ఒక్కోటి దాని విలువను బట్టి అది నాకు లేదని ఏడుస్తాం, ఒకటి ప్రేమను బట్టి అది పోయిందని ఏడుస్తాం. అంతే తప్ప పెద్ద చిన్న అని బాధ చెప్పు రాదండి. పెద్దోళ్ళు ఏడకూడదని బాధ రాకుండా ఉంటుందా? బాధ వచ్చినప్పుడు పెద్ద చిన్న ఉండదు. ఏడుపులో కొంత బాధ తగ్గుతుంది, గుండె భారం దిగుతుంది. భగవంతుడు దానికి ఒక ఆధారం చూపిస్తాడు, తప్పకుండా అది మరిపిస్తాడు. ఏది బాధ అనేది ఏదైనా ఒకటే, ఆ బాధను మరిపించేది ఇచ్చేది ఆయనే, ఆ పరమేశ్వరుడే. ఎందుకో నా ఇది రాతలో అది ఉంది, నా రాతలో బాధపడటానికి పడేను, పడుతున్నాను, పోయిందే ఉందండి. అది అయి తీరిపోయిందనుకోండి, అది నా జీవితంలో పోతుంది అంతే కదా. ఎవరి తరమో కాదండి, పెట్టడానికి సరిపోరు, తీయటానికి సరిపోరు. ఆయన ఒక్కడే ఏది చెయ్యాలన్నా మనకి ఆయన వల్లే అవ్వాలి ఏదైనా. ఎవరో పరమశివుడు. సరే, ఈరోజైతే ఈ కూర వండాను కదా, చూసారా, నచ్చిందా మరి? మరి చక్కగా ఒక చెంచాడు కూర వేసుకుంటే అన్నం అంతా తినేయచ్చు. కూర చూస్తే ఎలా ఉంది. మనం ఎప్పుడు కూరకి మరి ఇలా ఇగురు కూర ఉల్లిపాయ ఎక్కువ వేసుకోవాలి అని చెప్తున్నాను నేను. ఇందాక వీడియోలో చెప్పానులేండి. మనం ఇగురు కూర అనేటప్పటికి ఉల్లిపాయ సరిపడగా వేసుకోవాలి. మనం కూర ఖర్చు అవ్వదు కదా అని మనం ఏం చేస్తారంటే కూర ఎక్కువైపోతుంది అని తక్కువ ఉల్లిపాయలు వేసుకుని వండుకుంటారు. ఆ కూర ఎగుటుగా ఉంటుందండి, రుచిగానే ఉంటుంది కానీ నోటికి తినడానికి ఇష్టపడలేము. బాగానే ఉంటుంది కానీ ఉల్లిపాయ సరిపడగా వేసుకున్న కూర చక్కగా తినాలనిపిస్తుంది. మంచి గ్రేవీతో ఉండి తినగలగాలన్నమాట. గ్రేవీ తక్కువ ఉన్న కూర ఎగుటు వస్తుందండి, అది నాకు తెలుసు. మరి అందరికీ తెలుసో లేదో, ఎగుటు అంటే రుచి ఉంటుంది. ఎగుటు అంటే తినడానికి బాగానే ఉంటుంది కానీ తినబుద్ధి కావట్లేదు, బాగుంది కానీ ఏంటో నాకు తినబుద్ధి అవ్వట్లేదు, నచ్చలేదు అంటారు కదా. అది తినాలనిపించేది ఎంత ఏమైనా ఆఫ్ చేయలేము, మనకు పొట్ట నిండా తినేస్తాం. అది అంత నచ్చలేదు అనుకోండి తినలేం కదా. ఎగుటు కూరలు కూడా అలా ఉంటాయన్నమాట. ఉల్లిపాయ సరిపడగా వేసుకోవాలి. బాగా ఎక్కువ వేసుకుంటే తీపి వస్తుంది అంటాం కానీ తక్కువ వేసుకుంటే కూడా ఎగుటొస్తుంది. గ్రేవీ కూరలకు ఉల్లిపాయనండి రుచి తెచ్చిపెట్టేది, చక్కగా గ్రేవీ కలుపుకోవడానికి. పులుసు కూరలకు కూడా ఉల్లిపాయే. పులుసుకైనా చింతపండు పులుసుకి, ఎగురికైనా ఉల్లిపాయ ఎక్కువ వేసుకోవాలి, ఎర్రగా వేపుకోవాలి. అప్పుడు ఆ కూర మీరు ఏమీ వేయక్కర్లేదు, ఉప్పు కారం పసుపు వేస్తే చాలు, చక్కటి రుచి వచ్చేస్తుంది, చాలా రుచి వస్తుంది. మన చెయ్యి స్మెల్ వదలదు ఆ కూర రుచి స్మెల్ అంత బాగుంటుంది. ఉల్లిపాయ అనేది సరిపడగా వేసుకోవాలి. ఇన్ని ములక్కాడ ముక్కలకి ఒక ములక్కాడ ముక్కలు పోని ఒక కప్పుడు ఉన్నాయనుకోండి, 3 కప్పులైనా వేసేసుకోవచ్చు ఉల్లిపాయ. మరి ఏగితే కప్పున్నర అవుతాయి కాబట్టి గ్రేవీ చక్కగా సరిపోతుంది. పులుసు అయితే చిక్కగా బాగుంటుంది, ఇగురైతే ఇలా గ్రేవీగా చక్కగా ఉంటుంది అన్నమాట. ఇలా గ్రేవీగా ఉండాలంటే ముక్కలే కాకుండా మరి అప్పుడు మనం ఉల్లిపాయ ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇదే మీకు నేను చెప్పాలి అనుకున్నది. చూశారు కదా, మరి ఎక్కువ అయితే లెంత్ ఎక్కువ అయిపోతుంది. చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి. కొంచెమైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏమీ లేనప్పుడు వేడి నీళ్ళు వేసుకుని అందులో కొంచెం అన్నం వేసుకుని ఉప్పు వేసుకుని పిసుకుని తినండి, ఎంత కమ్మగా ఉంటుందో చెప్పలేము ఇంకా. ఎందుకంటే ఈ మాట ఎప్పుడో పెద్దవాళ్ళు చెప్పినది నేను విన్నాను, అందుకు నేను ఇప్పుడు చెప్పగలుగుతున్నాను. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.